సార్, మరి ఒకసారి చెప్పండి, మీ పేరు?
ఎవరు కూడా కాదు.
ఏ ఊరు?
వెంకటాయపల్లి.
ఓకే సార్, ఇప్పుడు మేము ఇచ్చేటటువంటి ప్రోడక్ట్స్ మీరు ఆ మందులకు కలిపి
ఇది మాన్యూర్ సార్.
సార్.
మాన్యూర్ भाई साहब, एक बार मिस्ड कॉल दो मेरे को फोन नंबर को. మాన్యూర్ సార్ ఇది. ఈ రెండుగా అబ్బాయి పేరు సార్ కరీమా
అక్బర్.
అక్బర్ ఉందిగా sir, juice point cool shop Akbar agent పెట్టేస్తాం అక్కడ మీ ఊర్లో. అక్బర్ అడగని చెప్తాడు వీటి గురించి కావాలంటే. స్టాక్ కూడా అతని దగ్గరనే పెడతాం. ఇంతకుముందు ఎరువులు కొట్ట చేసినట్టుగా అబ్బాయి అక్కడ ఎరువులు కొట్ట చేసినట్టుగా అబ్బాయి.
అంటే కట్టకే దానా దూకకే దానా?
సార్ ఇది బూస్టర్. ఎకరాకు ఎక్ సెట్, ఎకరాకు ఎక్ సెట్, దో ఎకరా అయితే దో సెట్ దాల్నా, ఏదో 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 దాన్ని ఎకరం కాదా వేసో తీను.
ఈ ఎకరం కాదా?
ఒక ఎకరకు ఒక ఎకరానికి 3.
3 ఎకరా.
ఇది అది ఎన్ని ఎకరాలు అన్ని సెట్లు వేసుకోవాలి. లాస్ట్ దుక్కి చేస్తావు కదా, దుక్కిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దుక్కి టైం లేదు కాబట్టి అయిపోయింది కాబట్టి అలా వేపిస్తున్నాం. మందులు ఎద పెట్టేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేసేది అది కాదా, భూమికి కాదా నువ్వు వేసేది? ఇప్పుడు వేసేది భూమికి కాదా? మరి అయిపోయి ఇంకేది అదే అనేది ఉంది అంతేగా. వేసుకో. దున్నేది ఉందా ఇప్పుడు?
సరే.
కలుపు కలుపు, అది కలిపినాక తర్వాత పోతుంది. కలుపు. వేరే షాప్లో అయితే ఒకటే 1000 రూపాయలు అమ్ముతారు, 600 రూపాయలు అమ్ముతారు. చెప్పిన కడుపు రావడానికి గ్రోతింగ్ గాను ఏరు బాగా ఏరు వేస్తారు కదా దానికి. అదేం భూమి గుల్లబారుస్తుంది, భూమి లూజ్ అయిపోద్ది, సౌండ్ ఉంటే తీసేస్తుంది సౌండ్ వాటికి. ఇదే గ్రోతింగ్కి. ఇంకా స్ప్రే కూడా ఉన్నాయి, స్ప్రే మందులు గూడు రావడానికి, పూత బాగా రావడానికి, కాయ బాగా రావడానికి కూడా ఉన్నాయి. ఫస్ట్ వేసుకున్న ప్రతి ఒక్కటి మా దగ్గర తీసుకొని ఇది వ్యాపారం నూనె కూడా ఉంది, మంచిగా సూపర్ పని చేస్తాయి. కలిసి మొత్తం అందరికి.
సార్, దాని పేరు చెప్పండి.
హ్యూమిక్ సార్ ఇది.
ఓకే.
పోదు, కలుపుది.
కలిపితే
బొగ్గు బొగ్గు లేకుందే, బొగ్గు లేకుందా?
అట్టే ఉంటుంది నల్లగా. ఇదే బాగా వస్తుంది పొలం.
అదే కదా.
కలిపిగా నల్లగా ఉంటుంది. దీనికి డాంబర్ అంటే ఏం కాదు, కలుపుకుంటే పోదు లెక్క.
అదేదా?
నీళ్ళు ఉన్నాయిగా.
కలపండి బాగా.
మన మాలు కలుపుతూ అక్కడ కలుపు, సిమెంట్ కింద కలుపుతా, ఉసుక సిమెంట్ ఇట్లా కలపాలి. ఇదిగో నీళ్ళలో కలిపి పోయి మొక్కలకి.
ఇక్కడ.
ఏంది భాష కూడా బాగానే మాట్లాడుతున్నాగా, ముస్లిం భాషలో. రాయలేనా మీరు? మీ పేరు ఏంటన్నావు?
ఎవరు కాదు.
కాసిమా? కాసిమా దేవరకొండ సరిగ్గా అర్థం కాలే నాకు.
ఇంటి పేరు ఎవరు?
ఊరి పేరా? ఓకే, అట్లా కలిపిగా.
సార్, రఘునాథపాలెంలో కాశీం గారి పొలంలో మేము మందులో మన యొక్క అగ్రి కైపో ప్రొడక్ట్స్ కల్పిస్తున్నాము. వీటిని ఈరోజు ఈ పత్తి చేనుకి అయిపోతున్నామండి. చూడండి ఒకసారి పత్తి ఎలా ఉందనేది.
ఇప్పుడు కంపెనీలో ఏం చెప్పాం, రేపు పంట చూసి చెప్పుకోవాలి. కానీ
లైన్ బాగా కలిసింది.
అది కాదు, పత్రాలు అయిపోతున్నాయి బట్టలు వ్యవహారాన్ని వేస్తారు కాబట్టి చెప్పాలని.
ఈ పత్తి చేనుకి అయిపోతున్నాము. తర్వాత మరలా ఒక 15-20 రోజుల తర్వాత మీకు మరొక వీడియోని మేము తీసి అప్లోడ్ చేస్తాము.
2000 అయితే కాదు,
అప్పుడు దాకా వెయిట్ చేయండి రిజల్ట్ కోసం.
మూడు రకాలు ఇది అది.
Okay, thank you.